సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండటం, మాదక ద్రవ్యాల వినియోగం బారిన పడకుండా ఉండాల్సిన బాధ్యత నేటి యువతపై ఉందని నార్త్ జోన్ ఏసీపీ రాజారావు పేర్కొన్నారు. డ్రగ్స్ మహమ్మారి బారిన పడి ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకున్న యువత జీవితాలు గాఢాంధకారంగా మారాయని గుర్తు చేశారు. అదే మాదిరిగా సైబర్ నేరాల మోసగాళ్లతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పాయకాపురంలోని ఆదిత్య డిగ్రీ కళాశాలలో విజయవాడ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాల పట్ల అవగాహన సదస్సు కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నార్త్ జోన్ ఏసీపీ రాజారావు, నున్న సిఐ కృష్ణమోహన్, రాజాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిన ఏసీపీ రాజారావు, నున్న సిఐ కృష్ణమోహన్ యువతీ యువకులు మత్తు పదార్థాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. యువత డ్రగ్స్కు బానిసై ఉజ్వల భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. డ్రగ్స్కు బానిసైన వారిని చూసి వారి తల్లిదండ్రులు ఆవేదనకు అంతు లేకుండా పోతుందన్నారు. యువత వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని కోరారు. అదేవిధంగా తోటి విద్యార్థులను ర్యాగింగ్ పాల్పడినట్లయితే యాంటీ ర్యాగింగ్ చట్టాలతో ఉజ్వల భవిష్యత్తును కోల్పోతారని హెచ్చరించారు. సైబర్ నేరగాళ్ల మోసాల పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆదిత్య degree college Benz circle principal Veerraju, Payakapuram శాఖ ప్రిన్సిపల్ నవీన మాట్లాడుతూ పోలీసుల సహకారంతో సైబర్ నేరాలు, యాంటీ ర్యాగింగ్, హెల్మెట్ ధారణ, డ్రగ్స్ మహమ్మారి పట్ల విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలియజేశారు.
మా పోలీస్ కమిషనర్ గారు శ్రీ రాజశేఖర్ బాబు గారి ఉత్తర్వుల మేరకు ఈ నార్త్ డివిజన్లో ఆదిత్య కాలేజీ సంబంధించి విద్యార్థులకు సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో
జస్ట్ 5 మినిట్స్ 10 మినిట్స్లో మీ డీటెయిల్స్ అన్ని పెడితే మీకు లోన్ వచ్చేస్తుంది. లోన్ వచ్చిన తర్వాత మళ్ళీ 24 గంటల్లో 48 లో తిరిగి మాకు చెల్లించమని చెప్పి వేధింపులు అనేవి చాలా కూడా జరుగుతూ ఉంటాయి. ఆ ఇచ్చే వ్యక్తి ఎవరో తెలియదు, మీరు ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు, ఏమీ తెలియకుండా ఒక కంగారు పడి మీరు తీసుకుంటారు.
వాళ్ళని సైబర్ సోల్జర్స్గా తీర్చిదిద్దే కార్యక్రమంలో
ఎప్పుడైతే మీరు ఆ విధంగా అమౌంట్ తీసుకుంటారో
ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి నేరాలపై అవగాహన కలిగించే విధంగా మా సైబర్ టెక్నీషియన్స్ని కూడా తీసుకొని వచ్చి ఆదిత్య కాలేజ్ స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, ముఖ్యంగా టూ వీలర్స్ నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లైసెన్స్ కలిగి ఉండాలి, అలాగే ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి, ముఖ్యంగా హెల్మెట్ ధరించి రోడ్డుపై వెళ్ళాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా సూచించడం జరిగింది.
నున్న పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆదిత్య డిగ్రీ కాలేజీలో ఈ సైబర్ నేరాల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ యొక్క మాదక ద్రవ్యాల నిర్మూలన చట్టం గురించి, హెల్మెట్లు అవేర్నెస్ ప్రోగ్రాము, యాంటీ ర్యాగింగ్ దాని గురించి కూడా క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి సమస్య ఈ సైబర్ నేరాలు. ఈ సైబర్ నేరాలు రకరకాలుగా జనాలు మోసపోతూ ఉంటారు. దాని గురించి గౌరవనీయులైన పోలీస్ కమిషనర్ గారు దీని గురించి ఒక యాప్ రూపొందించడం జరిగింది. దాన్ని మన ప్రతి వ్యక్తికి కూడా దాని గురించి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని సైబర్ సిటిజన్స్ కింద తయారు చేసి వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకు కూడా ఆ సైబర్ నేరాల గురించి తెలిసే విధంగా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన ఆదిత్య కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
సో ఇవాళ మా సింగ్నగర్ బ్రాంచ్లో cyber security and next anti drugs, anti ragging and next helmet safety గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఏసీపీ గారు, నెక్స్ట్ మన నున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, next crime branch circle inspector గారు అండ్ నెక్స్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ Satyanarayanapuram గారు వచ్చారు.
అంటే అది నిరసనకి నిదర్శనమా? okay, మీకు ఈ ఫోర్ పర్సెంట్ ఒకసారి గుర్తు చేయండి.
వచ్చి మన స్టూడెంట్స్కి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క అవగాహన ఇవ్వడం జరిగింది.
ఓన్లీ యాంటీ ర్యాగింగ్ అయిపోయింది, హెల్మెట్ గురించి అయిపోయింది.
ఇదంతా స్టూడెంట్స్కి చాలా ఉపయోగపడతాయి.
తర్వాత ఇప్పుడు మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఈ యొక్క సైబర్ నేరాలు మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉంటాం, అర్థమైందా?
మా స్టూడెంట్స్ని మేము కాపాడుకోవాలి. ఇదంతా ఇది తెలిసి తెలియని ఏజ్ కాబట్టి ఈ ఏజ్లో వాళ్ళని సెక్యూర్గా చేయడం మన బాధ్యత అని చదువుతో పాటు వాళ్ళ ఫ్యూచర్ కూడా సెక్యూర్ చేయాలి.
చాలా మంది ఈ సోషల్ మీడియాలోకి అన్నెసరీగా వెళ్ళి మీకు దాని ఉపయోగం లేకపోయినా ఇన్స్టాగ్రామ్స్, ఈ వాట్సాప్లు, వేరే వేరే సోషల్ మీడియాలోకి వెళ్ళి ఆ యొక్క లింకులు క్లిక్ చేసి ఎవరో తెలియని వ్యక్తులతో చాటింగ్ చేయడము, లేదా వేరే వేరే లింకుల్ని అవి Download.
ఎలా అంటే ఆదిత్య సినోనియం ఆఫ్ ప్లేస్మెంట్స్, దాన్ని వాళ్ళు ప్లేస్మెంట్స్ ఎలా సాధిస్తారు, ఇటు అటు ఏవి అవకతవకలు లేకుండా వాళ్ళు కరెక్ట్గా స్ట్రైట్గా వాళ్ళ పాయింట్ ప్లేస్మెంట్స్ మీద పెడితేనే అటు వెళ్తాయని మేము వాళ్ళకి ప్రతి ఒక్క ఫీల్డ్లో ఎడ్యుకేషన్ అంటూ ఇవ్వడం జరిగింది.
Today we have conducted in the presence of Assistant Commissioner of Police Vijayawada, we have conducted one awareness program on drug abuse and cyber crimes and also wearing of helmets and how the youth are facing problems right now and how cautious they should be, how they can be aware of drugs and how they're spoiling their future and how the drugs are affecting their future and also how it affects their nervous system and completely spoiling their career. And also cyber crimes, how the students are habituated for shortcut money and shortcut success, but they are given awareness on how the cyber crimes have been happened every day, and every student should be aware of the cyber crimes. And also wearing helmet is very important. Why? Because parents have a lot of hope on their children, so they go home. That means nowadays we are finding everywhere they are not having proper license and they will not wear helmet and everything.